యూట్యూబ్ ఛానల్లో అంతర్జాతీయ వార్తలను రోజూ అందిస్తున్నటువంటి ఏకైక యూట్యూబ్ ఛానల్ RTV అంతర్జాతీయ వార్తా.
నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈ యొక్క కార్యక్రమం చాలా చిన్నగా ప్రారంభమైంది అనుకుంటున్నా, కానీ వేదిక మీద ఉన్నటువంటి మహామహులు ఉన్నారు. తెలంగాణ సాధించినప్పుడు ఎలాంటి వ్యక్తులు ఉన్నారో, బహుశా నేను జర్నలిస్ట్గా ఈ వేదిక మీద హెమా హెమీలు ఉన్నారు. అంటే ఒక రాష్ట్రాన్ని ఏలగలే అంత కెపాసిటీ ఉన్నటువంటి వ్యక్తులు ఈ వేదిక మీద ఉన్నారు. ఇక్కడి నుంచి కొత్త ప్రయాణం ప్రారంభమవుతుందని నేను అనుకుంటున్నా. అయితే వికలాంగులే తమ కుటుంబాలను కాపాడుకోవడానికి సొంత కాళ్ళ మీద ఎదిగి ఒక సంస్థను స్థాపించి తన సామాజిక వర్గానికి తన రూపంలో వివిధ బాధలు ఉన్నటువంటి వాళ్ళని తిరిగి ఒకటిగా చేసి ఒక తల్లిలాగా తండ్రిలాగా ఒక సంఘాన్ని పెట్టి మళ్ళీ తన సామాజిక వర్గాన్ని అభివృద్ధి చేస్తుందంటే, కళ్ళుండి చూడని వాడు, కడుపుండి పెట్టని వాడు, కాలుండి నడవని వాడు, బాట చూపని వాడు ఈ సమాజంలో చాలామంది ఉన్నారు. మీరు మీ గురించి, మీ సామాజిక వర్గం గురించి, మీతో బాధపడుతున్న వాళ్ళ గురించి సుదీర్ఘమైన 30 ఏళ్ల పోరాటం ఉంది. అందులో మందకృష్ణ మాదిగన్న కంటే కూడా చాలా ముందున్నటువంటి హెమాహెమీలు ఉన్నారు. సరే, సమయం రాలేదు. సమయం అనేది దేవుని చేతులు ఉంటుంది. అదొక సమయం ఈ రోజు నేను వచ్చింది అనుకుంటున్నాను. ఎందుకంటే సీనన్న కూడా మలక్పేట బీసీ హాస్టల్లో, అది వికలాంగుల హాస్టల్ ఉండే జంగారెడ్డి ఇట్లా నేను మలక్పేట కాలేజ్ చేస్తున్న తర్వాత జర్నలిస్ట్ నాకు తెలుసు. అన్న కూడా ఒక వార్తాపత్రిక ఉండే. అదేవిధంగా నేనేం చెప్తున్నంటే, ఎక్కువ చెప్పడం, రాయడం ఎక్కువ తెలుసు నాకు, చెప్పడం తక్కువ తెలుసు. ఎందుకంటే లీడర్ కాదు, ప్రొఫెసర్ కాదు. అయితే ఈ వేదిక మీద నాకు ఒక మంచి ఒక స్పష్టమైన అవగాహన వచ్చింది ఏంటంటే, సీనన్న తెలంగాణ ఉద్యమంలో బాగా పనిచేసిండు. ఫండమెంటల్గా కమ్యూనిజం గురించి కానీ సామాజిక వ్యవస్థ గురించి మన డాక్టర్ ఆలేటి గారు కూడా చాలా బాగా పనిచేశారు. అయితే తెలంగాణ సాధించిన కేసీఆర్ రూపంలో మన సీనన్న, సిద్ధాంతకర్తగా జయశంకర్ సార్ ఒక మన ఆలేటి ఆటం గారు కూడా ఈ సామాజికంలో ఉన్నట్టు అసమానతలను, ఈ వికలాంగుల గురించి ఈ రాష్ట్రంలో ఇంకా చాలా బాధలు ఉన్న వాళ్ళు. మీరు ఇక్కడికి రావడానికి హైదరాబాద్ ఉండడం, మీ తెలివి ఉండడం, మీ యొక్క బలం ఉండడంతో ఇట్లా రాగలిగారు. ఇక్కడికి రాక రాని వాళ్ళు చాలా మంది అనాథలు ఉన్నారు. మీరు మరొక మదర్ తెరిసా లాగా, మరొక మహా యోధులుగా, మహా వ్యక్తులుగా మీరు గ్రామాల వైపు చూడండి. దయచేసి నేను చెప్తుందంటే, అన్నం ఉన్న వాళ్ళకి అన్ని, మీద ఉన్న వాళ్ళకి అన్ని ఉన్నాయి, కానీ లేని వాళ్ళు చాలా మంది ఉంటారు. మమ్మల్ని చాలా మంది కలుస్తారు కానీ ఏం చేయలేము. ఎందుకంటే మాకు అన్ని కూడా మాకు మేము నిర్మాణం అవడమే చాలా కష్టం ఉంది. మీరు ఈ స్టేజ్లో ఉండి నిర్మాణం అయింది, మీకు దారులు తెలుసు, పోరాటం తెలుసు, ఎక్కడ ఉందో తెలుసు. మీరు అవసరమైతే సమాజం మీద ఏమైనా విసిరేయగలరు, సమాజాన్ని వంచగలరు, సమాజాన్ని దించగలరు. మీ మాటలలో ఉంటాయి, మీ ఓట్ల రూపంలో ఉంటాయి, అన్ని రూపాలు. ఎందుకంటే ఇది దైవ రూపము.
మీకు కేసులు ఉండవు, మీరు జీవిస్తే ఒకడు ముందుకు పోతాడు, మీరు శపిస్తే వాడు వెనకకు పోతాడు. అంటే ఈ సమాజంలో మీ ద్వారా దైవం మీ గురించి ఎప్పుడు ఎదురు చూస్తుంటుంది, మీకు ఆహారం పెట్టడానికి, ఆదుకోవడానికి. ఇది మీరు అనుకుంటారు, నా దృష్టిలో ఏమనుకుంటారు అంటే అన్నున్న వాళ్ళకి వారికి చివరి దశ, ఏమి లేని వాళ్ళకు ఈ భూమి మీద చాలా దశలు మీకు ఉంటాయని, మళ్ళీ మళ్ళీ మీరు జన్మిస్తారని మీకు ఈ రూపం ఇచ్చిందని నేను భగవంతుని అనుకుంటున్నాను. Thank you for all. మీరు ఒకటేంటంటే నాకు చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, సంఘం పెట్టి పడిపోతుంటారు, సంఘం పెట్టి పడిపోకూడదు. మిగతా సంఘంతో కనెక్టివిటీ కావాలి. మనం ప్రజా సంఘాలను ఏ విధంగా నిర్మించుకున్నామో, వివిధ సంఘాలు ఏ విధంగా అంటే person to person relation ఉండాలి. ఎందుకంటే మనం 10 మంది ఉన్నాం, 10 మందితోటి సంస్థ నడవదు. నీకంటే పెద్ద సంస్థలతో, నీకు పెద్ద వ్యక్తులతోటి ఉండాలి. ఈరోజు ఫుడ్ ఉండదు, మిగతా వ్యవస్థ ఉండదు. అందుకని ఇవన్నీ ఒక ఫెడరేషన్ కింద అన్ని సంఘాలకు ఒక హెడ్ ఉంటాడు, వ్యవహారం ఉంటుంది, పెద్దలు పెద్దగానే ఉంటారు, చిన్నోళ్ళు చిన్నోళ్ళు ఉంటారు. మనం చిన్నగా ఉన్న వాళ్ళం, 50-60 మంది ఉన్న వాళ్ళం, అన్ని వనరులు మనకు ఉన్న పరంగా జరిగాయి. ఎందుకంటే మీ యొక్క సంస్థని చాలా దూరం తీసుకోవాల్సిన పనులు ఉన్నాయి. ఎందుకంటే చాలా మంది మీరు సేవ చేసే అవకాశం ఉంది. మళ్ళీ మీరు ఒక తల్లిగాను తండ్రిగాను మీ సామాజిక వర్గాన్ని, మాకు కూడా, మాలాంటి కూడా పేదలు కూడా సేవ అన్నున్న వాళ్ళ పిల్లలు కూడా మీ దగ్గర భోజనం చేస్తున్నారనేది నేను అక్కడక్కడ చూస్తూనే ఉన్నాను. కాబట్టి మీ మీద గురుతర బాధ్యత ఉంది. మీరు మళ్ళొక తల్లి రూపంలో, మళ్ళొక తండ్రి రూపంలో, మదర్ తెరెసా రూపంలో ఈ సమాజంలో మీరు సేవ చేస్తారని, సేవ చేయాలని అందరూ నిద్రపోతున్నారు. మీరు నిద్రపోవద్దు. బాధలు ఉన్న వారికే బాధలు తెలుసు, ఆకలి ఉన్నవారికే ఆకలి విలువ తెలుసు, కన్నీరు ఉన్నవారికే కన్నీరు బాధలు తెలుసు. కానీ సమాజంలో చూడవలసిన అవసరం మీ ద్వారా ఉంది. పందులు నక్కల వలె తిని నిద్రపోతుంది వ్యవస్థ. మీరు సమాజం గురించి, అరే మీరు అన్ని ఉండి ఓడిపోయారు, మేము ఏమి లేక సమాజాన్ని నిలబెట్టుకోవాలి. ఒక తండ్రిలాగా తల్లిలాగా రేపటి వ్యవస్థలో పునర్నిర్మాణమై గ్రామాలు ఉన్నటువంటి వికలాంగులని, పేదలని ఒక సంఘంగా, ఒక ఫెడరేషన్, ఒక వ్యవస్థ నిర్మాణంగా ఉండి. ఎందుకంటే ఒక సంఘంగా వ్యవస్థ నిర్మాణం అయితే మీ నుంచి ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్సీ ఈ విధంగా వాళ్ళు తయారవుతారు. గవర్నమెంట్ మీరు ఏమైనా ఇంపాక్ట్ చేయగలుగుతారు. కాబట్టి మీరు సంఘంగా ఏర్పాటు చేయండి. మీ సామాజిక మీ యొక్క వర్గాల నుంచి ఒక ఎమ్మెల్యేని, ఒక ఎమ్మెల్సీని, ఒక మినిస్ట్రీలో మీ భాగస్వాములు కావాలనే ప్రయత్నం చేయాలని నేను వేదిక ద్వారా కోరుతున్నా. ఈ క్రమంలో చిన్నన్న కానీ ఆచార్య కానీ మిగతా అన్నగారు కూడా కీలకంగా ఆలోచన చేయవలసిన కోరుతున్నా. ఎందుకంటే మీరు ఇతరులను తయారు చేస్తున్నారు, మీరు తయారవుతారు. మీరు ఇతరులను తయారు చేస్తున్నారు. తెలంగాణ ఉద్యమంలో కూడా రోడ్లకు ఫస్ట్ అడ్డంగా పడిన వాళ్ళు వికలాంగులు. ఎందుకంటే వీళ్ళు కొట్టరు తిట్టరు అనే ఉభయంతో రాజకీయ వ్యవస్థలతో మిమ్మల్ని ముందుకు రోడ్డు మీద వేసింది, అట్లా నిర్బంధం చేసిందని బాగా ఉపయోగించింది.
పావులాగా ఉపయోగించు.
ఇప్పటి నుంచి నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఒకరిని తయారు చేయడం కాదు, మీ వర్గానికి మీరు ప్రాతినిధ్యం వచ్చే ప్రయాణం చేయాలని వేదిక ద్వారా కోరుతున్నాను. Thank you for okay, thank you.
చాలా thank you అన్న. ఇప్పుడే సీనన్న విషయంలో చెప్పిండ్రు, ఒక NGO పెట్టామంటే చిన్న పాప చాలా పాపం కంటాం. ఆ పెంచి పోషించి ఆయనకు ఒక ఉద్యోగం వచ్చే వరకు ఎంత కష్టమో NGO కూడా అంచెలంచెలుగా నడిపించి ఒక స్థాయిన తెచ్చడానికి ఈ లోపల మన ఏజ్లు కూడా ఆ స్థాయికి వస్తాయి. కాబట్టి అది గుర్తించుకోదా. ఇప్పుడు గుడ్ వే ఫౌండేషన్ అధ్యక్షులు మంగమ్మ గారు రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు లక్ష్మీ ప్రసన్న చారిటబుల్ ట్రస్ట్ 5వ వార్షికోత్సవం వేడుకలు. ఇక్కడికి విచ్చేసిన పెద్దలు, మహనీయులు ఆలేటి స్వామీజీ గారికి, అలాగే మా అన్న నల్గొండ శ్రీనన్న గారికి, మా అన్న కిరణ్ అన్న గారికి, షణ్ముఖరావు గారికి, పెద్దలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సార్ మీరు చెప్పినట్లుగా మేము కూడా తెలంగాణ ఉద్యమాలు చేసి మేము ఒక ధూమ్ధామ్ ప్రోగ్రాం ఏర్పాటు చేసి నల్గొండలో తెలంగాణ బోనం ఎత్తింది కూడా నేను మా విహెచ్పిఎస్ తరఫున అప్పుడు నల్గొండలో బోనం ఎత్తింది క్లాక్ టవర్ దగ్గర నేనే. అలాగే కొన్ని కొన్ని ఉద్యమాలు చేసుకుంటూ తెలంగాణ కోసం పోరాడి ఎక్కడంటే అక్కడ రోడ్ల మీద అసలు మా ఇంట్లో కూడా అసలు తిట్టని రోజులు ఉండకపోయేవి. తెలంగాణ కోసం అలాగే చేసిన మా విహెచ్పిఎస్ కోసం మేమందరం మహనీయులందరూ పోరాటం చేసి అలాగే అందరినీ ఏకం చేసిన మందకృష్ణ గారికి మరి అందరు మమ్మల్ని మాకు ఒక పదవి ఇచ్చి నేను కూడా ఒక 2-3 నెలల వరకు ఈ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా ఉండే ఈ మధ్యలో కొంచెం దూరం అయ్యాను. అలాగే తర్వాత షణ్ముఖరావు గారి విహెచ్పిఎస్ నుంచి నేను వికలాంగుల విజయం ఆయన పత్రిక ఉన్నప్పుడు అగరబత్తీలు పత్రికకు నేను ఈయన దగ్గర పనిచేయాలని అక్కడికి వచ్చాను. అప్పుడు అసలు నల్గొండ శ్రీనన్న సలహా తీసుకొనే వచ్చాను. షణ్ముఖరావు దగ్గర బాగుంది, ఆయన ఉపాధి కల్పిస్తున్నారు, నాలాంటి వాళ్ళు ఎంతోమంది నేను ఉద్యమాలలో ఉంటే బాగుండదు కదా ఇక్కడ చేయాలని చెప్పేసి నేను ఆ సంస్థకు గుడ్ బై ఫౌండేషన్కి ఒక స్టూడెంట్గా ఉండి మేము చేసే పనులు మేము ఎలా కష్టపడుతున్నాం ఏందని అంతా ఒక 4 సంవత్సరాల తర్వాత మళ్ళీ మేము మ్యారేజ్ చేసుకున్నాము పెద్దల ఆధ్వర్యంలో. మేము మ్యారేజ్ చేసుకొని ఒక 36 మందికి మళ్ళీ మా వికలాంగుల పిల్లలకి, మా సంస్థ పిల్లలకి మ్యారేజ్ చేశాము.
మ్యారేజీలు చేసి అలాగే పిల్లలంతా ప్రతి ఒక్కరికి మేము ఒక ఉపాధి చూపిస్తూనే ఉన్నాము. ఎక్కడంటే అక్కడికి వెళ్తుంటాం. మాకు నా సంస్థ, నా జాతి కోసం నేను పోరాడుతున్నాను. అలాగే నా వికలాంగుల జాతి కోసమే మా జీవితం, నా ఫౌండేషన్ అని మరి ముగిస్తున్నాను.
అన్న ఉపన్యాసంలో మీరు గుర్తుపెట్టారా, నేను రాజకీయ నాయకుని కాదు, నాకు మాటలు లేవన్నాడు, కానీ వాళ్ళకంటే ఎక్కువ మాట్లాడాడు. కొట్టండి గట్టిగా అన్నగారు. రియల్ కూడా ఇలాంటి యొక్క వాళ్ళ యొక్క అంటే మాటలను మనము సమాజానికి మన గురించి తెలియజేసి దాంట్లో ఎప్పుడు ఇలాంటి.
ఇది సమాజ స్థాపన కోసం RTV news. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.